ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman T V. S G F National School Games Federation of India వారి సౌజన్యంతో ఈ నెల ఆరో తారీఖున మిర్యాలగూడ వేదికగా ఉమ్మడి నల్లగొండ జిల్లా స్థాయి బాక్సింగ్ పోటీలు అయితే నిర్వహించడం జరిగింది అండర్ సెవెంటీన్ వాళ్ళకి. అందులో మెరుగైన ప్రదర్శనను కనపరిచి హన్మకొండలో రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్లో ఒక విద్యార్థి పాల్గొనడం జరిగింది. మిర్యాలగూడ పట్టణం లిటిల్ ఫ్లవర్ స్కూల్కు చెందిన నవదీప్ అనే విద్యార్థి అండర్ సెవెంటీన్ విభాగంలో బాక్సింగ్ కాంపిటీషన్స్లో స్టేట్ లెవెల్లో పార్టిసిపేషన్ చేసి చాలా అబ్బురపరిచే విధంగా అందరికీ కూడా చాలా ఆదర్శంగా ఉన్నాడు. ఇప్పుడు ఒకసారి ఆ విద్యార్థి పాఠశాలకే మనం వచ్చినాం, లిటిల్ ఫ్లవర్ స్కూల్లోకి వచ్చినాం. ఆ విద్యార్థిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నవదీప్, నువ్వు మొన్న School Games Federation of India వారు నిర్వహించిన ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి బాక్సింగ్ పోటీల్లో నువ్వు ఇక్కడ ప్రథమ బహుమతి సాధించి స్టేట్ లెవెల్స్ కాంపిటీషన్స్కి సెలెక్ట్ అయినావని పేపర్ కథనాలలో కావచ్చు అంతటా కూడా రావడం జరిగింది. నువ్వు అసలు ఏం చదువుతున్నావు?
నా పేరు నవదీప్. నేను లిటిల్ ఫ్లవర్ స్కూల్లో టెన్ పదవ తరగతి ఎస్ వన్ సెక్షన్లో చదువుతున్నాను.
నువ్వు ఇక్కడ బాక్సింగ్ కాంపిటీషన్స్లో సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్కి వెళ్ళినావు కదా, అసలు ఎలా అనిపిస్తుంది నీకు?
నేను డిస్టిక్ కాంపిటీషన్లో చాలా టఫ్ ఇచ్చా వేరే వేరే మండల వాళ్ళకి. ఇక్కడ బాగానే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. స్టేట్ స్టేట్లో నేను ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేస్తే నాకు గోల్డ్ మెడల్ కానీ సిల్వర్ మెడల్ కానీ వచ్చేది. అక్కడ చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. నాకు వరంగల్ వాళ్ళతో పడ్డది. నేను అప్పటికి చాలా టఫ్ ఇచ్చా. కాకపోతే కొంచెం ప్రాక్టీస్ చేయి చేస్తే బాగుండు అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైం నేను నా గేమ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకొని గోల్డ్ మెడల్ సాధిస్తాను.
ఏం మీ స్కూల్లో ప్రత్యేక క్లాసులు ఏమైనా చెప్తున్నారా బాక్సింగ్ కాంపిటీషన్స్కి, లేకపోతే స్పెషల్గా నువ్వేమైనా బయట నేర్చుకున్నావు ప్రైవేట్ క్లాసులకు వెళ్ళి?
ఇంతకు ముందుకు నేను స్పోర్ట్స్ స్కూల్లో స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ అయ్యి అక్కడనే నేర్చుకున్న నైన్త్ క్లాస్ వరకు. అక్కడ స్టడీ కోసం టెన్త్ స్టడీ కోసం ఇక్కడ లిటిల్ ఫ్లవర్ స్కూల్కి వచ్చాను. ఇక్కడ స్పోర్ట్స్ పరంగా ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ ప్రిన్సిపల్ సార్ కాదు, అందరు సార్లు, పీటీ సార్ కూడా దగ్గరుండి అందరూ మంచిగా చూసుకుంటారు. నాకు సపరేట్గా కోచింగ్ నేర్పిస్తుర్రు. నాకు నాకంటూ ఒక టైం ఇస్తున్నారు. స్పోర్ట్స్కు లోటు లేకుండా స్టడీ పరంగా, క్రీడా పరంగా మంచిగా చూసుకుంటున్నారు.
ఇంకా ప్రిన్సిపల్ సార్ జయరాజన్ సారు దగ్గరుండి ఇలా అలా అని చెప్తున్నారు. స్టడీ స్పోర్ట్స్లోనే కాదు, చదువులో కూడా బాగుండాలని దగ్గరుండి చెప్తున్నారు. ఇంకా ఏమైనా కాంపిటీషన్స్ ఉంటే పీటీ సార్ దగ్గరుండి అది ఇది అని తీసుకుపోయి చూపిస్తున్నాడు. ఏమి ఏమి కావాలి ఏందని అన్నీ చూపిస్తున్నారు. నాకు ఈ స్కూల్ చాలా నచ్చింది సార్.
ఇప్పుడు నువ్వు స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినావు కదా, మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక కుమారుడు వాళ్ళ కొడుకు ఇట్లా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి వెళ్తే మీ తల్లిదండ్రులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అసలు?
మా తల్లిదండ్రులు ఊర్లో వాళ్ళందరికీ ప్రౌడ్గా చెప్పుకుంటారు, నా నా కొడుకు ఒక బాక్సరు, వరంగల్ ఇది మన జిల్లా కాకుండా పక్క జిల్లా పోయి మరీ ఆడుతున్నాడని ఒక చాలా ప్రౌడ్గా చెప్పుకుంటారు. అది చూసి నేను చాలా గౌరవపడుతున్నా.
ఇప్పుడు చదువుతో పాటు ఈ గేమ్స్ని రెండింటిని బ్యాలెన్స్ చేయడం అనేది, అంటే రెండింటిని కలి కమాండ్గా చూసుకోవడం అనేది నీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా, లేకపోతే రెండు చాలా బాగున్నాయా?
ఇక్కడ స్టడీ పరంగా అయితే నాకు చాలా చాలా ఇష్టంగా ఉంది. సార్లు దగ్గరుండి నేర్పిస్తున్నారు. ఇంకా స్టడీ నేను స్టడీ కోసమే ఈ స్కూల్కి వచ్చాను. స్టడీ ప్లస్ బాక్సింగ్ కూడా రెండు మెయింటైన్ చేస్తున్నాను. స్టడీకంటూ స్టడీకంటూ అంతా లోటు ఏం లేదు, బాగానే చెప్తున్నారు. స్పోర్ట్స్ స్పోర్ట్స్ పీటీ సార్ దగ్గరుండి ఈ టైంలో ఈ టైం నుంచి ఈ టైం వరకు చేయి అని చెప్తున్నారు. ఇక్కడ వచ్చినాక డిసిప్లిన్ కూడా బాగా నేర్చుకున్నాను.
ఈ Little Flower School P E T physical director Ramesh కూడా రమేష్ గారు కూడా మనతో ఉన్నారు. ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ రమేష్ గారు, మీ స్కూల్ విద్యార్థి స్టేట్ లెవెల్లో బాక్సింగ్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశాడని అయితే అన్ని పేపర్ కథనాలలో కూడా రావడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఆ నవదీప్ అనే యువకుడికి మీరు ఎటువంటి ట్రైనింగ్ చేశారు?
బాబు లాస్ట్ ఇయర్ మన కాడికి వచ్చి ఉండే. బాబు బాక్సింగ్లో ఇదివరకు స్పోర్ట్స్ స్కూల్లో ఉండే, అక్కడనే పర్ఫెక్ట్ గేమ్ నేర్చుకొని రావడం జరిగింది. ఏదో చిన్న అన్య కారణం వల్ల మన కాడికి రావడం జరిగింది. బాబు ఆ స్టడీ పరంగా మన కాడికి రావడం జరిగింది. అక్కడ ఈ బాబు కూడా ఇక్కడ గేమ్ సపోర్ట్ చేస్తారు చేయరు అని చెప్పని ఏదో విధంగా అనుకునేది, కానీ కానీ మనం అట్లా ఏం లేదు. మనం ఈ మన కాడ ఆల్రెడీ ఫస్ట్ గేమ్ వచ్చేసిన అది బాక్సింగే, అలా ఇక్కడ ప్లస్ పాయింట్ అయింది. ఆ బాబుని తీసుకొని కొన్ని బేసిక్స్ చెప్పి ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ వరకు అతనికి కొన్ని బేసిక్స్ చెప్పి ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ మనోడు మన డిస్టిక్ లెవెల్లో హెచ్ఎఫ్ స్కూల్ వల్ల డిస్టిక్లో ఫస్ట్ పీరియడ్ రావడం జరిగింది. మనోడు స్టేట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వరంగల్లో హన్మకొండలో జరిగినటువంటి కాంపిటీషన్లో మనోడు పాల్గొనడం జరిగింది. ఆడ అన్ని డిస్టిక్ల్లో కొద్దిగా హెవీ కాంపిటీషన్ ఉండడం వల్ల కొద్దిగా కొద్దిగా అన్యోన్యంగా ఇబ్బంది పడడం జరిగింది. అప్పటికే బ్రాంజ్ మెడల్ అనేది రావడం జరిగింది. ముందు ఇంకా గట్టిగా ఇంకా క్రీడా సాధన అనేది ఇంకా మెరుగుపరిచి నెక్స్ట్ ఇయర్ ఇంకా గట్టిగా నైపుణ్యంతో ముందుకు తీసుకొస్తామని నేషనల్ నేషనల్ మెడల్ కోసం ఇంకా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
అయితే మీ స్కూల్లో ఇప్పుడు మీ స్కూల్ లెవెల్లో స్పోర్ట్స్ క్లాసెస్ రెగ్యులర్గా నడుస్తుంటాయా? అసలు స్పోర్ట్స్ క్లాసెస్ అంటూ ఉన్నాయా అసలు స్కూల్లో?
అదేం లేదండి, డైలీ మాకు morning four periods, afternoon after evening అనేది ఒక ఫోర్ పీరియడ్స్ కంపల్సరీ మాకు గేమ్స్ పీరియడ్ కంపల్సరీ ఉంటాయి. అలా ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాత నుంచి సెవెన్ వరకు మనం ప్రత్యేకంగా అథ్లెటిక్స్ అని చెప్పేసి, కబడ్డీ అని చెప్పేసి ఇలా అన్ని గేమ్స్లో మనం అన్ని ట్రైనింగ్ ఇవ్వడం పిల్లలకు జరుగుతుంది. ఆల్రెడీ మన పిల్లలు అథ్లెటిక్స్లో స్టేట్లో మనకి ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ ఇట్లా మెడల్ అనేది కొట్టడం జరిగింది. చాలా పేపర్లు last year, before last year కూడా రావడం జరిగింది. కబడ్డీలో కూడా చాలా మంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చాలామంది మనం శిక్షణ ఇచ్చి స్టేట్లో కూడా పంపడం జరిగింది.
ఇప్పుడు విద్యార్థులకు ఈ స్కూల్ గేమ్స్ ఆడే విద్యార్థులు డిస్టిక్ లెవెల్లో కావచ్చు, స్టేట్ లెవెల్లో కావచ్చు, నేషనల్ లెవెల్లో కూడా కావచ్చు, అట్లా పార్టిసిపేషన్ చేసినప్పుడు సర్టిఫికేట్స్ వస్తాయి కదా, వాటికి ఎటువంటి ప్రాధాన్యత ఉంటుంది? అసలు వాళ్ళకు భవిష్యత్తులో ఆ సర్టిఫికేట్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి అసలు?
ఈ పిల్లలకి మనకి డిస్టిక్, నేషనల్, ఇంటర్నేషనల్ అని చెప్పేసి మనకి ఎన్ఎక్జర్, ఎన్ఎక్జర్ టూ అని చెప్పేసి ఇలా మనకి స్పోర్ట్స్ కోటాలో యూజ్ అవుతాయి. రేపు మనకి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎటు పోతే నేవీ కానీ, అటు ఇన్కమ్ ట్యాక్సీ కానీ, రైల్వే కానీ, ఇలా మనకు ఒక నేషనల్ సర్టిఫికేట్ ఉంటే ఆ జాబ్ అనేది మనకు సింపుల్గా మనకు స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోటా కింద టూ పర్సెంట్ అనేది మనకు కేటా కేటగిరీ అనేది ఉంది మనకి. దీనివల్ల పిల్లలు తక్కువ అంటే తక్కువ స్ట్రెంత్తో జాబ్ కొట్టుకునేదానికి వీలుంటుంది. ఈ స్పోర్ట్స్ కోటాలో చాలామందికి పేరెంట్స్ తెలియదు ఇవి అన్నీ. ఎందుకంటే ఈ ఫస్ట్ ఎంతసేపటికి చదువు ఇవి అని అనుకుంటారు, కానీ చదువుతో పాటు క్రీడలు ఉండాలి, క్రీడలతో పాటు వీటికంటూ ఒక స్పోర్ట్స్ కోటా ఉందని పేరెంట్స్కి ఇప్పటికి కూడా తెలియదు. తెలుసుకుంటే మాకు తెలిసి పిల్లలు కూడా ఈ ఈ మా క్రీడా రంగానికి కూడా వస్తారనుకుంటున్నాను.
Little Flower School principal Jayarajan sir గారితో అయితే ఉన్నాము. సార్, మీ స్కూల్ విద్యార్థి ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయిలో బాక్సింగ్ ప్రదర్శనలో అండర్ సెవెంటీన్ విభాగంలో చాలా మంచి ప్రదర్శన చేసి రాష్ట్ర స్థాయి బాక్సింగ్ కాంపిటీషన్స్లో కూడా పార్టిసిపేషన్ చేశారని అయితే అన్ని పేపర్లలో రావడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ అచీవ్మెంట్ని?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే స్కూల్ నుంచి ఒక విద్యార్థి, అది కూడా బాక్సింగ్లో రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొనడం, అక్కడ బ్రాంజ్ థర్డ్ ప్రైజ్ రావడం అనేది చాలా సంతోషదాయకం. అందులో మన tenth class student Navdeep, P Navdeep, ఆ అబ్బాయి బాక్సింగ్లో ఇదివరకు కూడా జిల్లా రాష్ట్ర స్థాయిలో పోయిన విద్యార్థి. చాలా సంతోషిస్తున్నాం.
అయితే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న సమాజంలో కార్పొరేట్ స్కూల్స్ కానీ అందరూ కూడా పిల్లలు కొంచెము ఈ ఆటలకి దూరమై కొంచెం ఒకటే చదువు పైన ఫోకస్ పెట్టాలని ఇంట్లో ఉన్న పేరెంట్స్ కావచ్చు, స్కూల్లో ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ ప్రెజర్ చేసే తరుణంలో మీరు మాత్రం దానికి భిన్నంగా, మీ లిటిల్ ఫ్లవర్ స్కూల్ యాజమాన్యం దానికి భిన్నంగా విద్యార్థుల్ని స్పోర్ట్స్ వైపు కూడా నడిపిస్తుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థులు చదువు అనేది ఒక ఒక్కటే రూట్లో ఉన్నది కాదు.
ఆల్రౌండ్ డెవలప్మెంట్ రావాలి పిల్లలకి. ఆల్రౌండ్ డెవలప్మెంట్ రావాలంటే ఖచ్చితంగా బుక్స్, పాఠ్యపుస్తకాలు చదువుకోవాలి. అలాగే దాంతోపాటు ఆల్రౌండ్గా ఆయనకి సాహిత్యం ఏదైతే ఉందో, లేకపోతే రచనా వైదికత ఏందో, అలాగే గేమ్స్, ఈ ఇవన్నీ కూడా చిత్రరచన అన్నీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకుపోతేనే పిల్లవాడు ఆల్రౌండ్ డెవలప్మెంట్ వస్తుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసమే లిటిల్ ఫ్లవర్ ఎప్పుడు ప్రయత్నించేది. అందుకోసమే ఇందులో బయటకు వచ్చే పిల్లలు కూడా లక్ష్యం అనేది ఒకటి కాకపోతే రెండు, మూడో లక్ష్యం, నాలుగో లక్ష్యం కూడా సాధించుకోవచ్చు. ఒక లక్ష్యం మీదనే చేసి విద్యార్థి ఫెయిల్ అయ్యి ఆత్మహత్య దాకా పోయే రూట్లో పిల్లలు ఉండకూడదు అనేది మన లక్ష్యం.
అయితే ఇప్పుడు స్కూల్స్ స్పెషల్గా మీరు స్పెషల్ క్లాసులు అంటూ ఈ పీఈటీ క్లాసులు కానీ అవన్నీ స్పెషల్ పీరియడ్స్ ఏమన్నా చేపిస్తున్నారా?
ఎవ్రీడే వాళ్ళకు పీఈటీ క్లాసెస్ ఉంటాయి. దాంతోపాటు అక్కడ ఆడుకుంటున్నప్పుడు వాళ్ళ టాలెంట్ ఏదైతే ఉందో ఆ పీఈటీ సార్స్ గమనిస్తారు. పిల్లలకు డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్స్. కొంతమంది పిల్లలేమో ఆటలు పెద్దగా వైదగ్ధ్యం ఉండదు, కానీ ఆటలో వైదగ్ధ్యం ఉన్న పిల్లల్ని పీటీ సార్స్ గమనించి వాళ్ళకి కావాల్సిన కోచింగ్ స్కూల్ టైంలో ప్లస్ అదర్ టైంలో కూడా, ఈవినింగ్ టైంలో కూడా ఇస్తుంటారు. వాళ్ళకు కబడ్డీ కబడ్డీలో టాలెంట్ ఉండే కబడ్డీ నేర్పిస్తున్నాం, ఖో టాలెంట్ ఖో నేర్పిస్తాం. అలాగే running, long jump, high jump అలాంటివి, జిమ్నాస్టిక్ అయినా జిమ్ ఏదైనా వాళ్ళ టాలెంట్ అర్థం చేసుకొని దానికి కావాల్సిన కోచింగ్ ఇస్తారు.
మీరు ఇలా స్పోర్ట్స్ పిల్లలకి చదువుతో పాటు స్పోర్ట్స్ నేర్పిస్తున్నారు కదా, పేరెంట్స్ అంటే పిల్లల తల్లిదండ్రులు ఎలా మేము ఫీల్ అవుతున్నారు, వాళ్ళు మీతో ఏం చెప్తున్నారు అసలు?
చాలా హ్యాపీ వాళ్ళు. అంటే ఇట్లా స్పెసిఫిక్గా మనం పిల్లల్ని తయారు చేసినప్పుడు ఆ స్పెసిఫిక్ పేరెంట్స్ ఏ విధమైన ప్రోత్సాహన కావాల్సిన వాళ్ళు చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు కొన్నిసార్లు వాళ్ళకి అర్థం కాదు ఈ పిల్లవాడిలో ఈ టాలెంట్ ఉందని. అది స్కూల్లోనే అర్థమవుతుంది. స్కూల్లో పీటీ సారు లేదా టీచర్ దగ్గర అర్థమైంది. అర్థమైన తర్వాత మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఏం కావాలన్నా ఎన్ని ఏసారి ఎప్పుడు ఎప్పుడు చెప్పినా మేము ఇస్తాం, ఖచ్చితంగా మేము తోడ్పడతామని చెప్పి పేరెంట్స్ కూడా ఖచ్చితంగా తోడ్పడుతున్నారు.
లిటిల్ ఫ్లవర్ స్కూల్స్ యాజమాన్యం కావచ్చు, ఆ అవార్డును తీసుకున్న నవదీప్ కావచ్చు, ఇక్కడ ఉన్న పీఈటీలు కావచ్చు, అందరూ కూడా చెప్పేది ఏంటంటే విద్యార్థి దశలోనే చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా అవసరం. అది మా లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చాలా గొప్పగా స్పోర్ట్స్ను మాత్రం పిల్లలకి ఏమాత్రం చదువుకు తక్కువ కాకుండా స్పోర్ట్స్ని ఇటు చదువుని రెండింటిని కంపేర్ చేస్తూ రెండు ఒకే ప్యాటర్న్కి తీసుకొస్తూ విద్యార్థులకి శారీరక దృఢ దృఢత్వాన్ని కూడా పెంచే విధానంలో మా లిటిల్ ఫ్లవర్ స్కూల్ యాజమాన్యం చాలా గొప్పగా సహకరిస్తుందని ఆ యువకుడు కూడా మనతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు కూడా మా విద్యార్థులందరూ కూడా మంచి మంచి గేమ్స్లో పార్టిసిపేట్ చేయడానికి మా వంతు ప్రయత్నంగా మేము పీఈటీని కూడా నియమించుకొని పీఈటీ కూడా చాలా గొప్పగా విద్యార్థులకి క్రీడా సామర్థ్యాన్ని పెంచడం అనేది జరుగుతుందని అయితే సుమన్ టీవీతో చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ వినయ్తో పెరుమల్లా సతీష్.